హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఏలూరు రోడ్లో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఏలూరు రోడ్లో ఎనికేపాడు ప్రైమ్ లొకేషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. దీనికి టోటల్గా ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. అలాగే ప్లింత్ ఏరియాగా సిక్స్ సెవెంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అనేది ఉందండి. వన్ థర్టీ ఫోర్ కామన్ ఏరియాగా ఇచ్చారండి. దీనికి ఇరవై ఏడు గజాల అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. ఇప్పుడు మనకి ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట అండి. అపార్ట్మెంట్ ముందు రోడ్డు ట్వంటీ ఫీట్ రోడ్డు అండి. చుట్టూ అంతా చూసుకోవచ్చండి. మంచి రెసిడెన్షియల్ జోన్ అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. దానికి మంచి కలర్ఫుల్ పాలిష్ తోటి డిజైన్ అనేది చాలా బాగుందండి. ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇది బ్యాంక్లో సీజ్ చేసింది కాబట్టి పవర్ అనేది లేదండి, పవర్ కట్ చేసేసారండి. కాకపోతే స్ట్రక్చర్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారండి. సిమెంట్ ర్యాక్స్ అయితే ఇచ్చారండి. మనం తీసుకున్న తర్వాత కబోర్డ్స్ లాగా కూడా చేయించుకోవచ్చండి. అలాగే ఇది రెండు బెడ్రూమ్స్, కిచెన్, హాలు మరియు డైనింగ్ స్పేస్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. బాత్రూమ్స్ లో కూడా పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. రెండిట్లో కూడా వెస్ట్రన్ సూట్ అనేది ఉందండి. బెడ్రూమ్స్ లో, డైనింగ్స్ లో, కిచెన్ లో అన్నిట్లో కూడా పిఓపి సీలింగ్ అయితే చేసి ఉందండి. అలానే విండోస్ అని కూడా స్లైడింగ్ విండోస్ అని ఇచ్చారండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయండి. కిచెన్ లో గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్ పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. అలాగే వాష్ ఏరియాలో కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. ఇక్కడ బెడ్రూమ్స్ లో చూసుకోవచ్చండి. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసినా కానీ ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. కాకపోతే కొంచెం క్లీన్ చేయించుకోవాలండి. క్లీన్ చేయించుకుని రెంట్స్ కైనా ఇచ్చుకోవచ్చండి. లేకపోతే మనం ఓన్ గా కూడా ఉండొచ్చండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ తో తీసుకోవాలంటే సుమారు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు దీనికి రేట్ అనేది ఉందండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం పదిహేను లక్షల యాభై వేల రూపాయలు ఆర్పీ ప్రైస్కే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ గమనిక అండి, ఆర్పీ ప్రైస్ అనేది పదిహేను లక్షల యాభై వేల నుంచి వేలంపాట అనేది మొదలైద్దండి. అది పంతొమ్మిది లక్షలు, ఇరవై లక్షలు దానిపైన కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా Facebook, Instagram ను ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.